హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. నిన్నటి బంగారం మరియు వెండి ధరలు చూసి సంతోషపడినటువంటి వారికి ఈరోజు అయితే కొంచెం నిరాశ అనమాట. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పెరిగాయి. అయితే ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి ఫ్రెండ్స్. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. మన వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ప్రైజెస్ తెలియాలి కదా. సో కొంతమందికైనా మన వీడియో అనేది యూజ్ అవుతుందన్నమాట. సో ఇంకా మనం ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై మూడు వేల రెండు వందల రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలోని పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర ఎలా ఉందో చూసేద్దాము. ఈ రోజు వన్ కిలో వెండి ధర ఈ రాష్ట్రాల్లోని తొంభై ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.